ఏమ్రా?
చెప్పు నాయనా.
మరి నువ్వు ఎట్లా డాక్టర్ అవుతావు నువ్వు? కాబట్టి మళ్ళా ఎట్లా పెళ్లి సంగతి ఎట్లా మళ్ళా చేసుకోరా నా మాటిని? ఆ? ఏమి?
దా దా కూర్చో.
కూర్చోనైనా బాబు, నువ్వా? ఏడు వరకు వచ్చింది రాని చదువు?
బాగానే డిగ్రీ పాస్ అయినా సార్.
ఆ.
మా నాన్న డాక్టర్ అవ్వాలా అని చెప్పినాడు, నేను దాని మీద ఫోకస్ పెట్టినా.
లేదు, నిన్న మేము ఈడ కూర్చుంటే మీ నాయన ఏదో అమ్మాయిని చూడు అని నాతోని.
ఏ వద్దు సార్.
ఏ అమ్మాయి బాగుందిలే.
అరే మామ కూడా చెప్పినారు, సరే ఆడ పాప ఉంది సూతం రేపు అని.
ఆ, పాప బాగుంది, ఇదిగో
బాగుంది, కట్నం కూడా బాగా ఇస్తారంటలే.
5 లక్షల కట్నము, 10 తులాల బంగారము, పెళ్లి వాళ్ళే చేసేస్తారంట.
ఆ.
వద్దు వద్దు సార్.
ఆ, ఏమి?
వీడు ఎంత మంచితో చెప్పించినా వీడు మాట అయినా కూడా నాకు.
నాకు మా నాన్న ఒకటే చెప్పినాడు సార్, నువ్వు డాక్టర్ కా అన్నాడు.
అబ్బా, ఏం చెప్పినాడు డాక్టర్గా?
నా కోరిక నిలబెట్టరా, అదొక్కటి కావాలరా అని చెప్పిన. అయినా
అవు.
నేను అది డాక్టర్ అయ్యేంత వరకు నేను డాక్టర్ అవుతా సార్.
పెళ్లి ఉండరా ఉండరా, నువ్వు ఉండరా. పెళ్లి ఈడు కూడా వచ్చింది, మళ్ళీ పెళ్లి చేయాలా లేదా?
ఆ,
లోకం నన్ను ఏమంటుంది?
లే పెద్ద మంచి, లోకం ఏమంటది అనేది కాదు, అసలు నువ్వు ఏమన్నా తెలివిన్న మాటలు మాట్లాడుతున్నావా?
ఆ? ఆ. ఏమిట్లా ఎట్లా
మా దగ్గరేమో పెళ్లి జీతము అన్న అమ్మాయిని చూడు అంటే,
అని అంటివి.
చెప్పినా కదా,
పిల్లోని దగ్గర పోయి డాక్టర్ గారా డాక్టర్ గారా అటు ఇను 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 వాడు ఏమన్నాడు, మా శోభనం అయిన తర్వాత నేను చేయాలి, చదవాలా లేక ఆడ ఉండాలా అని వాడు.
వాళ్ళు కోరిక ఉంది. ఆ. వాని ఇష్టం అబ్బాగా,
మరి
ఏం చెప్పాలా?
వాని ఇష్టం.
ఏం అర్థం లేకుండా మాట్లాడుతావు పెద్ద మంచి నువ్వు.
మళ్ళీ ఏం చేయమంటావు నువ్వు? పెద్ద మనిషి నువ్వే చెప్పు.
ఇప్పుడు
కొద్దిగా ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఏం పీకినేది ఉంది చెప్పు,
చెప్పు, సమాధానం చెప్పు ఇప్పుడు.
లోకం
సమాధానం
ఏం పీకినేది ఉంది?
ఏమంటుందిరా? ఇప్పుడు నేనంటే సంపాదించకుండా బతుకుతున్నా, తిప్పలు పడుతున్నా. నువ్వు కూడా
నేను నీలాగా ఇప్పుడు నేను మొయ్యాలంటావా ఇప్పుడు మట్టి అవన్నీ?
నేను మట్టి మయమనడం లేదురా. పెళ్లి చేసుకొని ఒకటి ఇంటి అయితే నువ్వు డాక్టర్ అవుతావు, నువ్వు కావాలిలే. ఇప్పుడు చూడు డాక్టర్లు ఎట్లా ఫ్యాన్ల కింద కూర్చొని వాళ్ళ కింద సిబ్బంది ఎట్లా ఉండరు. నువ్వు ఒకటి కావాలని కోరుకుంటున్నావు. నేను కూడా
అవును నాయన, ఇప్పుడు నేను ఒక చదువుకొని ఇప్పుడు డాక్టర్ అవుతాను కదా, పెళ్ళాన్ని పోషించేది ఇప్పుడు.
పోషిస్తావురా, ఎందుకు పోషించలేవు?
కాదయ్యా పెద్ద మంచి, ఓ
ఇప్పుడు
ఆమె కూడా పోషిస్తున్నాయని.
పెద్ద మంచి, ఇది ఆలోచించా మంచి చెప్పేది ఏమన్నా న్యాయం ఉందా?
మా న్యాయం ఎక్కడ కనబడతలేదు అసలు.
పిల్లోనికేమో మొదలు చెప్పినా డాక్టర్ కావాలని, ఇప్పుడు ఏమంటాడంటే అతని నా పెళ్లి చేసుకో, నాకు ఏదైపోయింది, వయసు అయిపోయింది, ఇది అయిపోయింది, అది అయిపోయింది.
ఆ, మళ్ళీ
ఇప్పుడు అలా చెప్పడం నీది మంచిదేనంటావా పెద్ద మంచి? ఎక్కడి నువ్వు
అలా
ఏదో ఒకటి
ఏ అర్థం లేని మాటలు ఎట్లా చెప్తావయ్యా నువ్వు?
మీ సలహా ఏమన్నా ఉంటే చెప్పండి కొంచెం, మీ సలహా చెప్పండి.
ఇప్పుడు ఏదో ఒకటి వాడిని ఫస్ట్
మేము ఎంతో పొద్దు నుంచి కూర్చొని ఇద్దరం ఆ మంచి అయితే నెత్తినోరు మొత్తుకుంటున్నాడు.
మీకు చెప్పినా చూడమని చెప్పినా, పాపం చూడండి, పాపం చూడండి అని చెప్పినా.
ఇంకా నువ్వే చెప్పయ్యా, అయ్యా అని చెప్తావు.
ఒక విషయము, వాడిని చేస్తే డాక్టర్ చేయి ఫస్ట్, చేసిన తర్వాత పెళ్లి చేయి.
అంతే అంటావా?
అంతేగాని అక్కడ ఇక్కడ కాదు, రెండు నావల్లో నడవకూడదు.
అవురా, మళ్ళీ ఎట్లా చేస్తావురా?
నాయనా నేను జాబ్ వచ్చినాకనే వేసుకుంటా నాయనా.
నీ ఇష్టమైనా నేను నిన్ను కాళ్ళు పట్టుకుని అడగలేనురా, నా చేత కాదు.
మరి వాడు
వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పినట్టున్నా నేను, నీ ఇష్టం అది.
సరే మరి ఎట్లా నీ ఉద్దేశం చెప్పు.
నా ఉద్దేశం ఏం లేదా సార్, ఇప్పుడు నాది ఒకటే కండిషన్. నేను ఇప్పుడు చేసుకున్నాను అనుకో, ఇప్పుడు జాబ్ లేదు, నేను ఎట్ట పోసేయాలా ఆమెని?
లే.
ఇది కూడా కరెక్టేలే.
లే.
ఎట్ట పోసేయాలా?
కాదు పెద్ద మనిషి, నువ్వు చెప్పినది ఆ పిల్లోడు చెప్పినది కరెక్ట్, కానీ నాకెందుకో ఇంకా వేరే విధంగా తోస్తుంది.
తోస్తా ఉందా?
ఎట్లా అంటే లే శివ, ఇప్పుడు ఎట్లయినా కానీ వాళ్ళ నాయనకి ఏజ్డ్ పర్సనే పాపం, ఏజ్ అయిపోయింది ఆయనకి.
చెప్పండి. చూస్తుంటే అట్టే కనపడుతున్నాడు. ఆల్రెడీ అయిపోయింది కూడా, ఏం లేదు.
ఏముంది?
ఏజ్ అయిపోయింది. నేను నా సలహా చెప్పేది, ఒకవేళ మీరు ఈ పిల్లో ఆ పిల్లోడు ఇంటర్ అయినాడా తర్వాత క్వశ్చన్ అది.
అవు. అవు.
ఏదో పెళ్లి చేసిన తర్వాత కూడా డాక్టర్ కావచ్చు కదా అని చాలా మంది పెళ్లి అయిన తర్వాత కూడా ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఉండరు.
లే, ఉన్నారులే,
ఉన్నారు ఉన్నారు మస్తు ఉన్నారు.
చూడు, ఒకవేళ మీ నాయనకి అట్లా సహకరించి ఏదో పెళ్లి చేసుకున్న తర్వాత మీ
ఉన్నారు.
ఏం
నాయన చదువుకోండి నాయన అంటున్నాడు కదా, భార్య భర్తలు ఇద్దరు శుభ్రంగా చదువుకోవచ్చు. చూడు, ఆలోచించిన ఆయన పక్క ఖచ్చితంగా అని చెప్పలేను నేను.
సర్లే కానీ ఆ అమ్మాయి కూడా చదువుకునేదేలే కాబట్టి.
నేను ఖచ్చితంగా అని చెప్తలేను నాయన, అర్థమైందా?
కొనేది ఆస్తి,
చదువుకునేది.
ఆలోచించు దానికి.
ఆస్తి బాగుంది వాళ్ళకు.
ఆస్తి బాగుంది, పెద్ద మంచి బాగుంది.
ఏమంటావు పెద్ద మంచి? నేను అదే
ఆ పిల్ల కూడా అమ్మాయి బాగా చదువుకుంది, డిగ్రీ చేసింది ఆల్రెడీ, బాగా ఉన్నవాళ్ళే కాబట్టి పెళ్లి చేసుకో. చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి నువ్వు జాబ్ చేయాలా, తర్వాత ఆ పాప కూడా జాబ్ చేస్తుందిలే. డాక్టర్ అనే కాదు, ఇంకా వేరే కూడా ఉద్యోగాలు దొరుకుతాయి, అట్లా ఏం లేదు. సరేనా? నా మాట వింటావు కదా నువ్వు?
వింటారా?
ఇద్దరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి బతకొచ్చు.
అదే ఇద్దరు
దానికి ఏమంటావు నాయన మరి? చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా సార్,
చేసుకుంటావా?
మంచిదబ్బా.
చేసుకుంటాను నాయన.
సర్లే పెద్ద మంచి, నువ్వెందుకు బాధపడతావు?
ఓకే.
లేదు, మీరు చెప్తే వింటారని తోలుకొచ్చినట్ల.
ఏదో ఆయన పెద్ద మనిషి చెప్పినందుకు ఒప్పుకున్నాడు. ఏం వాళ్ళ బంధువుల పాపనేనంట, దగ్గర పాపనేనంట.
అవు, దగ్గర పాపనే.
సొంతము ఆస్తి,
ఏమి ఒకవేళ
అవు,
మంచి ఆస్తి.
ఏదో వాళ్ళు కూడా సాయం చేస్తారు పో, వాళ్ళు కూడా సాయం
అంతే అంతే అంతే.
ఎట్ట కాదు.
చేస్తారు పో నాయనా, ఓకే ఎందుకు?
ఆహా, మంచి ఆస్తి ఉంది పాపకి.
ఆస్తి ఆస్తి ఉంది.
ఆస్తి ఎవడో ఉంది,
సరే పెద్ద మనిషి బాబు, మరి నేను పోయేస్తా కానీ,
అవు, పద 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 మరి ఇక.
వేరే వాడు తినిపోతాడు ఆస్తి.
సరే సరే సరే. అవు, అలా అలా నిజమే.
ఆస్తి మళ్ళా.
నేను పోయేస్తా కానీ
ఏమన్నా కొద్దిగా డబ్బులు.
సరే సరేలే పెద్ద మనిషి, మరి సరేలే అట్లే కానీ నేను ఏదో కొంచెం పిల్లలతో మాట్లాడుతానైనా రావునైనా కొంచెం నేను ఖర్చులకు.
సరే సరే కానీ మరి మాట్లాడుకోపో మాట్లాడుకోపో, అట్లా పో పో.
సర్లే నైనా, సరేలే పెద్దోళ్ళు చెప్పినట్లు అయిను. సరేలే నైనా, సరేలే పెద్ద మంచి, మరి పోయొత్తున్నా ఎట్లా?
సరే పో నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో.
పో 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 పో.
పోయిరా పోయిరా పో. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏమి నసుగుతున్నావు?
ఏం లే, ఏదో ఇంత ఖర్చులకు ఏదన్నా.
ఖర్చులకే?
ఆవు పెద్ద మంచి ఏదన్నా
సర్లే, ఏదో కాస్త కూస్త ఇచ్చేసి వెనక ఇంకా.
ఏమో ఏ పెద్ద మంచి కదా పిల్లలు ఏదో మాట్లాడుతుంది ఏదో తినీలకి అట్లా.
సరే సరే, ఇస్తున్నాను ఇస్తున్నాను.
అది
ఈలే ఈలే ఈ. సరే తీసుకో పో.
మళ్ళీ ఇస్తా, ఖాయం చేసినాక, ఖాయం చేసినాక మళ్ళీ ఇస్తా పో.
సరే నైనా పెద్ద మంచి, సరే మరి మళ్ళీ మళ్ళీ కలుస్తా నేను. సరే సరే నైనా, కానీ అట్లే కానీ బాగా బాగా చేస్తానైనా పెళ్ళి.
సరే పో మరి. బాగా వేసినావు పో ఇంకా పో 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 పో.
సరే నైనా పోయేస్తా మరి.
బాగా వేసి బాగా దంచినావు పో పో పో.
ఖాయం చేసినాక.
బాగా చేసినాడు కదా, అదే కదా.
మళ్ళీ నా కొడుకు ఎంత బాబా బాబా బాబా, ఏడ చూసినా డబ్బులు, ఏడ చూసినా డబ్బులే, ఎక్కడ చూసినా డబ్బులే.
బ్రోకర్ల అంతే మరి. ఇంకా బ్రోకర్లు ఎక్కడ చూసినా డబ్బులే ఇస్తూనే ఉండాలి, తప్పదు ఇక మరి.
మళ్ళా అదే కదా, వాని దగ్గర దెంగే, మన దగ్గర దెంగే.
నా దగ్గర సరే కానీ ఏమన్నా ఉందా మరి?
ఏముంది అబ్బా ఉండేది వానికి ఇస్తే.
చూడు, నేనే కదా సెట్ చేసినది, వాడు వేసుకోబా
సరే సరే సరే, నీకు కూడా ఇస్తాలే అబ్బా, ఇస్తా ఇస్తాలే, సాయంత్రం వస్తాలే ఇటకెళ్ళి.
ఇయ్యబ్బా మరి. తీ జోలో ఉండే చూడు. చూడు, ఇంకా సాయంత్రం అంటే కాదు చూడు, తట్టుకునేది ఏం లేదు ఇంకా వేసేదే ఇంకా.
తట్టుకో బా, చూసి రాస్తా నా భయం. ఓ, ఇదిగో, ఈ 500 తీసుకో.
ఆహా సర్లే, టీకి వస్తుందిలే ఏదో ఒకటిలే కానీ. ఓం శంభో శంకర ఓం నమ శివాయ.
మళ్ళీ నాకు ఎక్కడ కాకుండా చేశారు అని పెళ్ళి ఎల్లగొట్టండి.
నువ్వు కూర్చొని చెప్తా, ఏం పర్లేదు. బంగారులక మీ అబ్బాయికి ఖచ్చితంగా పెళ్లి సెట్ చేసి పెళ్లి ఏమంటారు తాళిబొట్టి కట్టిన తర్వాత భోజనాలు చేసుకొని పోతాం, సరేనా?
శోభనం అయ్యేంత వరకు మీదే బాధ్యత.
సరే మా మీద నువ్వే శోభనమా, శోభనం మా గ్యారంటీ కదా.
వానికి శోభనం అయ్యి అయ్యేంత వరకు అంతవరకు బాధ్యత, బాధ్యత మీదే.
నేను శోభనం మీరు మీరు పెట్టుకోండి, వాడు వాని తిప్పలు వాడు పడతాడు.
కాదు, అది కూడా మీ చేతుల మీదనే చేయండి, మీ చేతుల మీద చేయండి అది కూడా.
కాని సరే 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 సరే. ఆ బాపనాయకి అడుగుతలే, బాపనాయకి చెప్పి ఇంకా దాని ప్రకారం చేస్తాను, సరేనా?
పుణ్యం వస్తుంది. అదే శోభనం సంగతి మంచి రోజు చూసి, అది కూడా మంచి రోజు చూసి చేయండి.
ఓకే మరి.
ఉంటా ఉంటా మళ్ళీ నమస్తే. దారా కూర్చోనైనా.
నమస్తే నమస్తే బా.
చూడు ఇంత మంచి సంబంధం పోతుంది, వేరే వాడు తినిపోతాడు రాసి గుంజకుండా ఉంటాడు కదా వాడు.
ఎంత గుంజిరి?
500 తీసుకపోయా
నా కాడ 500 గుంజుకోయరు ఇంక.
నీ దగ్గర కొన్నా నాకు నన్ను అది కాదురా, నన్ను ఒక మాట కూడా అడగకుండా నువ్వు పెట్టించురా.
మళ్ళాగా ఇంక నీ కాడ దెంగిరి, నా కాడ దెంగిరి, ఇంక నీ కాడ దెంగిరి, నా కాడ దెంగిరి, ఇట్టుంటది ఇంకా పెళ్లి పంచాయతీ.
నీ దగ్గర నా దగ్గర 500 దెంగిరి, నీ దగ్గర 500, 1000 రూపాయలు దెంగిరి నాయనలు.
మళ్ళీ
దొంగ నా కొడుకులు ఆయన నాకు ఇదే పనే.
ఇట్టుంటుంది నాయనా పెళ్లి పంచాయతీ ఉంటే.
మళ్ళా కరెక్టే అంటే ఏం రా, చేసుకో వద్దా
మళ్ళీ నాయనా నీకు అర్థం కాదులే నాయనా, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు,
మళ్ళీ ఎట్టరా ఏం చేస్తావురా మళ్ళా?
నీకు అర్థం కాదులే నాయనా.
పో సరే పోనేనా, ఎట్ట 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 జరిగేది ఎట్ట జరుగుతుంది పోరా. నా రాత కొద్ది జరుగుతుంది, నీ రాత కొద్ది జరుగుతుంది. ఈయన ఎంత కూర్చోబెట్టి ఎంత హితబోధ చేస్తే కూడా ఆయనకి కొట్టుకొని కొట్టుకొని చేస్తున్నాయి నా కొడుకుతుంది. నా మాట ఇంటాడు అయ్యాడు. నేను డాక్టర్ని కావాలా, నేను డాక్టర్ని కావాలా, ఒకటే పట్టు పట్టే పట్టు పట్టు గుద్దలదేంగా.